సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక నిర్వహణలో ఈ నెల 29వ తేదీ సాయంత్రం 6 గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది పురస్కారములను వివిధ రంగాలలోని లబ్ధ ప్రతిష్ఠులకు అందజేయటం జరుగుతుందని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సాయి లక్కరాజు తెలిపారు. స్థానిక మారీసుపేటలో స్వరలయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వివరాలను వెల్లడించారు.
సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక నిర్వహణలో ఉగాది పురస్కారాలను అందిస్తున్నట్లు సాయి లక్కరాజు తెలిపారు. తన కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 24 సంవత్సరాలుగా ఉగాది పురస్కారాలను నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది రజతోత్సవ ఉగాది పురస్కారాలను నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా సేవ, కళ, సంగీత, పరిశోధన, నృత్య రంగాల నుండి ఈదర వెంకట పూర్ణచంద్, షేక్ తిరుమలావి, కొండపై వసుంధర, డాక్టర్ దాసరి విజయలక్ష్మి, వసంత దుర్గలకు అందజేస్తున్నామని ఆయన తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొంటారని, ఆధ్యాత్మిక ప్రవచకులు గుదిమెళ్ల శ్రీ కూర్మనాథ్, tenali డిఎస్పీ బి జనార్దన్ రావు తదితరులు అవార్డు గ్రహీతలను సత్కరిస్తారని ఆయన చెప్పారు. విశ్రాంత GDC bank CEO D Subrahmanyeswararao అధ్యక్షత వహించే ఈ సభలో ప్రముఖ పిరమిడ్ యోగా సాధకులు డాక్టర్ జాస్తి వెంకట సుబ్బారావు ధ్యానంపై కీలక ఉపన్యాసం చేస్తారని, సాయి లక్కరాజు సంకలనం చేసి ద్వితీయ ముద్రణ చేసిన తెలుగు పండుగల విశిష్టతను తెలిపే మన పండుగలు, Mahatma Gandhi, Lenin, Mother Teresa, Charlie Chaplin తదితర ప్రముఖుల గురించి వివరించే విశ్వ విజేతల గ్రంథాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు. స్వరలయ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఉగాది వేడుకలకు కళాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాలని సాయి లక్కరాజు కోరారు. ఈ మీడియా సమావేశంలో సుబ్రహ్మణ్యేశ్వరరావు, విశ్రాంత తపాలా శాఖ అధికారి తిరుమలరావు, నటులు మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉగాది పురస్కారాలు విశ్వావసు నామ సంవత్సరం పురస్కరించుకొని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి సత్రంలో ఈ నెల 29 శనివారం సాయంత్రం జరుగుతున్నాయి. వివిధ రంగాల్లో లబ్ధప్రతిష్ఠులైన ఐదుగురికి ఈ ఉగాది పురస్కారాలను అందజేయడం జరుగుతుంది. కళారంగం నుంచి షేక్ తిరుమల వీరు గారికి, పరిశోధన రంగం నుంచి డాక్టర్ దాసరి విజయలక్ష్మి గారికి, నృత్యం వసంతదుర్గ గారికి, అలాగే సంగీత రంగం నుంచి కొండపి వసుంధర గారికి, సేవారంగం నుంచి ఈదర పూర్ణచంద్ర గారికి, ఇలా ఐదుగురికి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి Andhra Pradesh joint action committee chairman, రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర గారు తదితరులు ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు. ఈ విశేష కార్యక్రమానికి అశేషంగా అభిమానులు, కళారంగంలో ఆసక్తి గలవారు, మా స్వరలయ శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను జయప్రదం కోరుతున్నాను. జై హింద్, జై స్వరలయ.
ఒక రజతోత్సవ వేడుక కాబట్టి ఈ వేడుకని మరి ప్రతి సంవత్సరం ఆదరిస్తున్నట్టుగానే ప్రేక్షకులు, కళాభిమానులు, కళాకారులు, అట్లాగే స్వరలయ అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.
వైఎస్ఆర్సీ పుస్తకాలు ద్వితీయ ముద్రణ ఇస్తామని
అనేకమైన.
ఈ స్వరలయ వేదిక ఉగాది పురస్కారాలు ఉన్నాయి. అందుకని tenali పట్టణ ప్రజలందరూ ఇచ్చేసి ఆ కళాకారుల్ని వాళ్ళని మరింత ప్రోత్సహించి మిగతా వాళ్ళు కూడా ఇందులో వెనక రావడానికి మరింత ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మన స్వరలయ వేదిక ద్వారా పబ్లిష్ చేసిన పుస్తకాలు అంటే విశ్వవిజేతలు, తర్వాత మన పండుగలు, అంటే ఇది అందరికీ అవసరమైన మన పండుగలు పెద్దగా జరుగుతుంది.
చూపించాను.
ఇది ద్వితీయ ముద్రణకు వచ్చింది. ఈ సందర్భంగా ఆ రోజు ఈ పుస్తకాలను కూడా ఇస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ tenali పట్టణ ప్రజలు మరొకసారి నమస్కారం పెట్టుకుంటూ మీరందరూ విచ్చేసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.